వార్తలు.
రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు వివిధ రకాల బిల్లులు పెండింగ్ పెట్టి ఈ ప్రభుత్వానికి అందించింది. అందులో ఉద్యోగులకు సంబంధించిన నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు కూడా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఈ విషయాన్ని స్పష్టంగా శ్వేతపత్రం ద్వారా ఆ రోజు సభలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లింపు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక వెయ్యి ఏడు వందల యాభై రెండు కోట్ల రూపాయలని చెల్లించాం. ఇంకా చెల్లించవలసిన బిల్లు సుమారు ఆరు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు ఉన్నాయి. వీటిని సాధ్యమైనంత త్వరగా ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తూ ముందుకు పోతా ఉంది. ఈ క్రమంలో చెల్లించడానికి ప్రతి నెల చెల్లించాల్సినటువంటి భారంతో పాటు అదనంగా గతంలో పెండింగ్ పెట్టిపోయినటువంటి బిల్లుల్ని ప్రతి నెల ఇబ్బంది లేకుండా in addition to the existing ఇచ్చే ప్రతి నెల ఇచ్చే దాంతో పాటు ఏడు వందల కోట్ల రూపాయలు అదనంగా ఉద్యోగుల కోసం ప్రతి నెల రిలీజ్ చేసుకుంటూ పోతా ఉన్నాం అధ్యక్ష. This is what the government has taken so seriously about the employees and their problems. వారు చెప్పిన ఈఎంఐస్ ప్రాబ్లమ్స్ కూడా పద్నాలుగు పదిహేను తారీఖులకి పదహారు పదిహేడు తారీఖులకి జీతాలు ఇస్తూ ఉన్నటువంటి క్రమంలో ఎస్ ఇతర దేశాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఈఎంఐ కట్టాల్సినప్పుడు వీళ్ళు కట్టలేక అది బ్యాడ్ అకౌంట్ అయిపోయి ఆ డ్యూస్ పెరిగిపోయి ఆ క్రెడిట్ కార్డుని వ్యాలిడ్ చేయకుండా వదిలేయటం వల్ల వాళ్ళు ఆడ కట్టలేక వాళ్ళు రోడ్డు మీద ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ కార్ లోన్ కానీ ఇళ్ల లోన్ కానీ లేకపోతే ఇతర హోమ్ లోన్స్ తీసుకుంటే మొదటి వారంలో కట్టాల్సిన ఈఎంఐలు కట్టకపోవటం వల్ల అది బ్యాడ్ అకౌంట్గా మారిపోయి దాని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంది. తర్వాత కొన్ని చోట్లయితే అది క్యాన్సిల్ కూడా చేసి వాళ్ళ మీద భారం కూడా ఇస్తూ ఉన్నారు. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి పోయి ఏంటంటే మనీ లెండర్స్ దగ్గర పోయి అదనపు వడ్డీతో డబ్బులు తీసుకొచ్చి ఆ ఈఎంఐలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇది ఓవరాల్గా ఒక వీషియస్ సర్కిల్లోకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగ